నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రకాశం జిల్లా pedaaravidu మండలం బద్వీటి చర్లోపల్లి గ్రామం ఇది. ఈ గ్రామంలో ప్రజలు బస్సు ఎక్కేందుకు సరైన rtc busstand లేకపోవడం గమనించాల్సిన విషయం. గ్రామస్తులు చెట్టు కింద లేదా అక్కడ ఉండే బడ్డీల దగ్గర తలదాచుకోవాల్సిన పరిస్థితి. ఈ సందర్భంగా గ్రామస్తులు ఇక్కడ బస్ స్టాండ్ లాంటిది ఒక ప్రాంగణం నిర్మాణం చేస్తే బాగుంటుందనేది వారి అభిప్రాయం. దీంతో గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రిన్సిపాల్ డాక్టర్ బాలకోటిరెడ్డి, ఆయన కుమారుడు సుధీర్ రెడ్లు సొంత గ్రామంలో ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ఇక్కడ ఒక shelter నిర్మించడం ముదావహం. సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే తపన ఉన్న వీరు సొంత నిధులతో rtc busstand నిర్మాణం చేస్తే బాగుంటుందని ముందుకొచ్చారు. భవిష్యత్తులో గ్రామంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రణాళిక కూడా రూపొందించారు. బద్వీటి చెర్లోపల్లి గ్రామ అభివృద్ధికి పనులకు నిధులు కేటాయించి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు. డాక్టర్ బాలకోటిరెడ్డి, వారి కుమారుడు సుధీర్ రెడ్డి వారి దాతృత్వాన్ని గ్రామస్తులు కొనియాడుతున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మూల బాలకోటిరెడ్డి గారు మాట్లాడుతూ భవిష్యత్తులో గ్రామంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు తన వంతు సహకారం అందిస్తారన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మూలా రమాదేవి గారు, గ్రామ పెద్దలు మూల రామకోటిరెడ్డి, మాడుగుల వెంకటేశ్వర రెడ్డి, మూల అల్లురెడ్డి, మాజీ సర్పంచ్ మూల లక్ష్మీరెడ్డి, మూల రామకృష్ణారెడ్డి, దుగ్గంపూడి నారాయణ రెడ్డి, మూల లక్ష్మీనారాయణ రెడ్డి, కర్ర శ్రీనివాసరెడ్డి, బొత్సు వెంకటేశ్వరరెడ్డి, కోలగట్ల అల్లూరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉపైతు వాం దేవసఖః.
Thank you for watching Agni twenty four talks.